Uday Kiran sir, come on to dais, sir.
Good morning. Good morning. First time Vestige meeting వచ్చిన వాళ్ళు ఎంతమంది ఒకసారి హ్యాండ్ రైజ్ చేస్తారు? ఫస్ట్ టైం.
అంటే ఈ రెండు.
ఎస్. మరి ఇక్కడికి మిమ్మల్ని ఎవరైతే ఇన్వైట్ చేశారో, ఇన్వైట్ చేసే ముందు మూడు మైండ్ సెట్ లో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉండొచ్చు. ఒకళ్ళు ఏంటంటే ఆ అసలు ఒకసారి వెళ్తే ఏంటో అక్కడ విషయం ఏంటో బయటపడుతుంది అని చెప్పేసి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. మరి కొంతమంది ఏదో సాధించాలి, అక్కడ ఏదో అవకాశం ఉంది అని చెప్పేసి వచ్చిన వాళ్ళు మరి కొంతమంది ఉండొచ్చు. మరి మూడో రకం ఉంటారు. ఎవరు అంటే వాళ్ళు ఒకసారి ఇల్లు వచ్చేస్తే వీడు గొడవ వదిలిపోతారు బాబు, దొబ్బేస్తారు వీడు మాట్లాడితే. నవ్వుతున్నారంటే అందరూ మూడో పార్టీలో ఉందంటారు. ఎస్ ఎస్ వచ్చారు అయితే అలాగా. ఎస్, నిజం ఒప్పుకున్నారు కాబట్టి భవిష్యత్తులో మీకు మంచి ఫ్యూచర్ ఉంటుందండి. బలవంతంగా వచ్చినా, ఇష్టంగా వచ్చినా, కష్టంగా వచ్చినా మొత్తం మీద ఎక్కడికి వచ్చారు? మీటింగ్ వచ్చారు. సో ఇక్కడ మీటింగ్ నుంచి వెళ్ళేటప్పుడు ఎలా ఉండాలి అంటే మీ మైండ్ సెట్, ఈ రోజు కనుక నేను మీటింగ్ వెళ్ళకపోతే జీవితంలో ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని నేను కోల్పోయేవాడిని అని ఖచ్చితంగా మీరు అనుకుంటారు. ఎస్, మీటింగ్ అన్నది ఈ రోజు అలా ఉండబోతుంది. రెడీయా? రెడీయా? ఎంతమంది రెడీగా ఉన్నారు? ఎస్. మధ్యాహ్నం ఉదయం గారు బిఫోర్ Vestige సెక్టార్కి రాకముందు తణుకులో అక్కమాంబ టెక్స్టైల్ అని చెప్పేసి ఒక దారం ఫ్యాక్టరీ ఉందని ఎంతమందికి తెలుసు? ఎస్, దాంట్లో నేను పదహారు సంవత్సరాలు పనిచేశానండి. సాధారణమైనటువంటి ఎంప్లాయీగా పదివేల రూపాయల జీతానికి పనిచేసుకునేటువంటి ఒక సాధారణమైనటువంటి కార్మికుడిని అక్కడ నేను. మరి ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ లో పదివేల రూపాయలు సరిపోతాయి అంటారా? ఫ్యామిలీ బ్రతకడానికి సరిపోతాయి అంటారా? సరిపోవు. మరి సరిపోకూడదు సరిపోవు కాబట్టి ఎడిషనల్ ఇన్కమ్ కోసం వెతికేటువంటి ప్రయాణంలో నా ఫ్రెండ్ మురళి అనే వ్యక్తి ద్వారా ఈ Vestige అనేటువంటి ప్లాట్ఫామ్ నాకు దొరికిందండి. దొరికిన తర్వాత మీరు ఏ విధంగా ఈ రోజు మీటింగ్కి వచ్చారో అదే విధంగా నేను కూడా తణుకులో ఒక మీటింగ్ అటెండ్ అవ్వడం జరిగింది. మీటింగ్ అటెండ్ అయినప్పుడు నేను కూడా వెనకాల భాగంలో కూర్చున్నానండి. ఎందుకంటే వెనకాల భాగంలో నుండి ఎప్పుడు కావాలో అప్పుడు వెళ్ళిపోవచ్చు, అవునా? ముందు ఉన్నాము అంటే ఏం అడుగుతారో ఏంటో తెలియదు, మళ్ళీ వెళ్ళిపోయే ముందు ఎందుకు వెళ్ళిపోతామని అడుగుతారని చెప్పేసి వెనకాల కూర్చునేవాడు. వెనకాల కూర్చుంటే అడ్వాంటేజ్ ఏంటి చెప్తారు? అవునా?
తొందరగా వెళ్ళిపోవచ్చు, అవునా కదా? ఎస్, నేను ఆ విధంగా వెనకాల కూర్చున్నప్పుడు ఒక లీడర్ వచ్చి ఇక్కడ మైక్ తీసుకుని ప్రజెంటేషన్ ఇస్తున్నప్పుడు ఒక మాట చెప్పాడండి ఆయన. ఏంటి ఆ మాట అంటే, ఇరవై ఐదు వందల రూపాయలు ఇంటికి అద్దె కట్టలేనటువంటి పరిస్థితులు వచ్చి, బాగా అర్థం చేసుకోండి, ఇక్కడ అందరూ కూడా మిడిల్ క్లాస్ పీపుల్స్ ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఎస్ అన్న ఎస్ అన్న ఎస్, మీ అందరికీ కూడా కనెక్ట్ అవుతుందండి పాయింట్. ఇరవై ఐదు వందల రూపాయలు ఇంటి అద్దె కట్టలేని పరిస్థితులు వచ్చి ఈ రోజు నేను రెండు లక్షల రూపాయలు తీసుకుంటున్నాను Vestige కంపెనీ ద్వారా అని చెప్పినటువంటి మాట నాకు కనెక్ట్ అయింది. మరి ఎంతమంది ఉన్నారు అలాంటి వాళ్ళు? చాలా తక్కువ మంది ఉన్నారు. మీటింగ్ అవసరం లేదు మీకైతే. బాబు సింపుల్గా షార్ట్ కట్ ఒక పాయింట్ చెప్తారండి. ఈ రోజు ఈ మీటింగ్ ఎవరికి అవసరం ఉండదంటే బాగా అర్థం చేసుకోండి, బాగా అర్థం చేసుకోండి. ఈ మీటింగ్ ఈ రోజు ఎవరికి అవసరం ఉండదంటే మీ జీవితంలో మీరు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఫైనాన్షియల్ గా మీకు బాగా ఇబ్బందులు ఉన్నప్పుడు, మీకు అప్పులు ఎక్కువగా ఉన్నప్పుడు, మీ జీవితంలో ఒక వ్యక్తి వచ్చి మీకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా నేను తొలగిస్తాను, మీకు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా నేను తొలగిస్తాను, ఫ్యూచర్ లో మీకు ఏదైనా డబ్బు కావాలి అంటే నేను ఇస్తాను అని అనేటువంటి వ్యక్తి కనుక మీ జీవితంలో ఉంటే ఈ మీటింగ్ అవసరం లేదు. ఉన్నారా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటారా? ఉంటారా? ఉంటారు. ఎలాంటి వ్యక్తులు ఉంటారంటే ఉచిత సలహాలు ఇస్తారు చూసారా, ఉంటారు కదా, వాళ్ళు ఉంటారు. అంతేగాని ఎలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఎస్, అలాంటి వాళ్ళు మీ జీవితంలో లేరు కాబట్టి ఈ మీటింగ్ మీకు కావాలి. ఓకేనా? ఎస్, మరి రెడీగా ఉన్నారా? ఎన్ని గంటల దాకా? ఫోరా? తొమ్మిది గంటలకు మీటింగ్ అటెండ్ అయితే ఫోర్ అనుకుందాం. అసలు మీటింగ్ ఎన్ని గంటలకు వచ్చాం? పదకొండు గంటలకు వచ్చాం. మరి ఎన్ని గంటలకు వదలాలి? ఆరు గంటలకు వదలాలి బాబోయినా. ఎస్, మరి చాలా అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్ అండి. ఒక దారంపేటలో ఎంప్లాయీగా పనిచేసేటువంటి నేను, పదివేల రూపాయలు జీతానికి పనిచేసేటువంటి నేను ఈ రోజు Vestige కంపెనీ ద్వారా క్రౌన్ డైరెక్టర్ గా నెలకి లక్ష అరవై వేల రూపాయలు ఇన్కమ్ సంపాదిస్తున్నాను.
ఒక టెన్త్ క్లాస్ ఆర్డినరీ పాస్ అయినటువంటి వ్యక్తి, టెన్త్ క్లాస్ ఆర్డినరీ పాస్ అయినటువంటి వ్యక్తి బయట మార్కెట్ లో ఎక్కడైనా సరే లక్ష రూపాయలు సంపాదించే అవకాశం ఉందా లేదా? లేదండి, లేదండి, ఎక్కడ కూడా లేదు. మీరు ఎక్కడ వెతికినా సరే లేదు అవకాశం. కానీ ఓన్లీ వన్ Vestige లో మాత్రమే ఉందండి. ఎందుకంటే ఈరోజు మనం చాలా మీటింగ్స్ లో చూస్తున్నాం, రెండో తరగతి చదువుకునేటువంటి ఒక ఆయమ్మ ఈ రోజు నాలుగున్నర లక్షలు తీసుకుంటుందండి Vestige కంపెనీ ద్వారా. అలాగే చూడండి, గోడలకి కండాలు కొట్టుకుని పైప్ లైన్లు వేసుకునేటువంటి వ్యక్తి ఈ రోజు Vestige కంపెనీ ద్వారా ఐదు లక్షలు సంపాదిస్తున్నారు. ఇందాక నేను చెప్పినట్టుగా ఇరవై ఐదు వందల రూపాయలకి ఇంటి అద్దె కట్టలేనటువంటి వ్యక్తి ఈ రోజు Vestige కంపెనీ ద్వారా ఐదు లక్షలు సంపాదిస్తున్నారు. మరి వీళ్ళందరూ సంపాదిస్తున్నప్పుడు మనకు అవకాశం ఉందా లేదా? ఉందా లేదా? ఉపయోగించుకుంటే ఉంటది, ఉపయోగించుకోకపోతే ఉండదు. మరి ఉపయోగి ఎవరు ఉపయోగించుకున్నారు, ఎవరు ఉపయోగించుకోవట్లేదు? మాట్లాడుతుంటే ఎస్, ఎవరు ఉపయోగించుకున్నారు, ఎవరు ఉపయోగించుకోవట్లేదు? చిన్న స్టోరీ ద్వారా చెప్తాను నేనండి. ఆ స్టోరీ అంటే నాకు చాలా ఇష్టం. ఆ బహుశా చాలా మంది విన్నారు. సో కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి కనెక్ట్ అవ్వచ్చు అవ్వచ్చు. ఎస్, మన ఇంట్లో మనం అందరం కూడా ఏదో సందర్భంలో ఫంక్షన్కి వెళ్తూ ఉంటాం. వెళ్తా ఉంటామా? బర్త్డే ఫంక్షన్కి వెళ్తాం, మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్తాం, ఇలా రకరకాల ఫంక్షన్లకు మనం వెళ్తూ ఉంటాం. ఎస్ సార్? వెళ్ళినప్పుడు మనం ఇంటి చేతులతో వెళ్తామా, ఏదైనా పట్టుకుని వెళ్తామా? ఏం పట్టుకుని వెళ్తాం? గిఫ్ట్లు పట్టుకు వెళ్తాం. Yes sir? అలాగా ఒక ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉన్నారండి. ఆ ఇద్దరు ప్రాణ స్నేహితులకు ఒక ఇన్విటేషన్ వచ్చింది. ఆ ఇన్విటేషన్ ఏంటంటే, ఈ రోజు సాయంత్రం ఒక బర్త్డే పార్టీ ఉంది, ఆ పార్టీకి వెళ్దాం. ఆ పార్టీకి వెళ్ళే క్రమంలో వాళ్ళు గిఫ్ట్ పట్టుకెళ్దామని చెప్పేసి ఒక గిఫ్ట్ షాప్కి వెళ్ళారు వాళ్ళిద్దరు కూడా. అది ఉత్తి చేతులతో వెళ్ళకూడదు కదా. గిఫ్ట్ షాప్కి వెళ్తే ఆ గిఫ్ట్ షాప్ లో చాలా బొమ్మలు ఉన్నాయండి, చాలా చాలా బొమ్మలు ఉన్నాయి. అందులో వీళ్ళు ఒక బొమ్మని సెలెక్ట్ చేసుకున్నారు, ఒక పెద్ద బొమ్మని సెలెక్ట్ చేసుకున్నారు. పెద్ద బొమ్మ కింద ప్రైస్ ట్యాక్స్ ఉంటుంది కదా, ఉంటుందా ఉండదా? ప్రైస్ ట్యాక్స్ రేట్ చూస్తే దాని మీద ఎంత ఉందంటే రెండు వేల రూపాయలు ఉందండి కాస్ట్. ఎంత? రెండు వేల రూపాయలు ఉంది. సో దాని పక్కన కొంచెం ఎదర దానికన్నా కొద్దిగా చిన్న బొమ్మ ఉందండి, దాని మీద ప్రైస్ ట్యాక్స్ ఐదు వేల రూపాయలు ఉందండి.
క్లారిటీ వచ్చింది కదా? ఎస్, పెద్ద బొమ్మ ఎంత? దానికన్నా చిన్న బొమ్మ ఐదు వేలు. ఓకే, ఎస్, ఇంకా పక్కన దానికన్నా చిన్న బొమ్మ ఉందండి, దాని మీద ఒక కోటి రూపాయలని రాస్తుంది. ఎంత? ఒక కోటి రూపాయలని రాస్తుంది. వీళ్ళందరూ కూడా షాక్. మనము షాక్ అవుతామా లేదా? ఖచ్చితంగా వాళ్ళు కూడా షాక్ అయ్యారు. షాక్ అయ్యడంతో పాటు ఆ బాయ్ ఎవరైతే ఉన్నారో ఆ బాయ్ పిలిచి ఈ ప్రైస్ ట్యాక్స్ కొంచెం రాంగ్ పడినట్టు ఉంది, ఒకసారి సరి చేయండి అని చెప్పేసి చెప్పారు. అప్పుడు అతను ఏమన్నాడంటే, లేదు సార్ అది కరెక్ట్ ప్రైసే, అది రాంగ్ ఏం పడలేదని చెప్పాడు. అదేంటి, పెద్ద బొమ్మ ఏమో రెండు వేలు ఉంది, దానికన్నా చిన్న బొమ్మ ఏమో మూడు ఐదు వేలు ఉంది, ఇది అయితే మహా అయితే పదివేలు ఉండాలి కదా, ఒక కోటి రూపాయలు ఎందుకు ఉంది అని చెప్తే, నాకు తెలియదు సార్, మా ఓనర్ని అడగాలని చెప్పాడు. మరి వీళ్ళకి నిద్ర పడతా? నిద్ర పడతా? మనకు పడతా? పట్టదు, లేదంటే కడుపు నొప్పి వచ్చేది, అది ఎందుకు ఉందో తెలియాలి. సరే ఓనర్ లేడు, ఓనర్ కోసం చూశారు, ఒక హాఫ్ అన్ అవర్ ఓనర్ వచ్చాడు. ఓనర్ని కూడా అడిగారు, సార్ పెద్ద బొమ్మ రెండు వేలు ఉంది, దానికన్నా చిన్న బొమ్మ ఐదు వేలు ఉంది, సార్ ఇదేంటి సార్ కోటి రూపాయలు ఉంది, దీని ప్రైస్ రేట్ ఏదో కొంచెం తేడా పడినట్టుంది, మారినట్టుంది, చూడండి సార్ అని చెప్తే, అది రైట్ ప్రైస్ సార్, అది కరెక్టే అని చెప్పాడు. మరి ఎందుకు ఇది ఎంత రేట్ ఉంది అని చెప్పేసి ఆ ఓనర్ని అడిగితే అతను ఏమన్నాడంటే, నాకు తెలియదండి, మా ఎండి గారిని అడగాలని చెప్పాడు. ఎవరు? ఎండి గారు. ఎండి గారు ఎప్పుడు వస్తారంటే ఒక టూ అవర్స్ పడుతుందని చెప్పారు. మరి వీళ్ళకి అనుమానం తీర్చుకోవాలా లేదా? తీర్చుకోవాలా లేదా? ఎస్, ఆ రెండు గంటలు కూడా వెయిట్ చేశారు. ఈ లోపు ఎవరు వచ్చారంటే ఎండి వచ్చారు. ఎండిని అడిగారు, సార్ పెద్ద బొమ్మ ప్రైస్ ఏమో రెండు వేలు ఉంది, దానికన్నా చిన్న బొమ్మ ప్రైస్ ఏమో ఐదు వేలు ఉంది, మరి బొమ్మ ప్రైస్ ఏమో ఒక కోటి రూపాయలు ఉంది, ఏంటి సార్ దీంట్లో ఉన్నటువంటి స్పెషల్ అని చెప్పేసి అడిగితే ఆ ఎండి గారు చెప్పినటువంటి మాట ఏంటంటే, బాగా అర్థం చేసుకోండి, ఈ పాయింట్ బాగా అర్థమవుతుంది మీకు. ఆ, పెద్ద బొమ్మ ప్రైస్ ఎంత అన్నారు? రెండు వేలు. దాని క్వాలిటీస్ ఏంటంటే, దానికి ఒక క్వాలిటీ ఉంది. ఏంటి ఆ క్వాలిటీ అంటే, ఆ బొమ్మకి ఈ చెవిలోంచి దారం వేస్తే ఈ చెవిలోంచి వెళ్ళిపోతుందండి. బాగా అర్థం చేసుకోండి, ఇది మన జీవితంలో బాగా ఉపయోగపడుతుంది. పెద్ద బొమ్మకి ఈ చెవిలోంచి దారం వేస్తే ఈ చెవిలోంచి వెళ్ళిపోతుందంట. దాని కాస్ట్ ఎంత? రెండు వేల రూపాయలు. దానికన్నా చిన్న బొమ్మ ప్రైస్ ఉంది. దాని స్పెషల్ ఏంటంటే, ఈ చెవిలోంచి దారం వేస్తే కడుపులో ఒక దారం వస్తుందంట. దాని దాని వాల్యూ ఎంత?
ఐదు వేలు. మరి ఇంకా మనం ఎదురు చూస్తున్నటువంటి బొమ్మ ఉంది కదా, ఎంత? కోటి రూపాయలు. దాని స్పెషల్ ఏంటని చెప్పేసి అడిగితే, ఈ చెవులోంచి దారం వేస్తే నోటిలోంచి బయటకు వస్తుంది అంటండి. దీంట్లోంచి నోటిలోంచి బయటకు వస్తే దాని వాల్యూ కోటి రూపాయలు ఎలాగైంది? ఎస్, ఈ రోజు మీరు రెండు వందల రూపాయలు టికెట్ పెట్టుకుని మీరు ఇక్కడికి వచ్చారు కదా, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ చెప్పినటువంటి ట్రైనింగ్ ఉంటుంది కదా, ఆ ట్రైనింగ్ విన్న తర్వాత ఈ చెవులోంచి విన్న ట్రైనింగ్ ఈ చెవులోంచి వదిలేశారనుకోండి, మీ వాల్యూ ఎంత? రెండు వేలు. అదే ఇక్కడ విన్నటువంటి ట్రైనింగ్ మీ కడుపులోనే ఉంచేసుకుంటే మీ వాల్యూ ఎంత? ఐదు వేలు. అదే ఇక్కడ విన్నటువంటి ట్రైనింగ్ ఈ చెవిలోంచి విని బయటకు వెళ్ళిన తర్వాత నోటు ద్వారా బయటకు వస్తే మీ వాల్యూ కోటి రూపాయలు అవుతుంది. ఎస్, మరి మీ వాల్యూ పెంచుకోవడానికి రెడీగా ఉన్నారా? రెడీగా ఉన్నారా? ఎస్, మరి చాలా అద్భుతమైనటువంటి లీడర్స్ రాబోతున్నారండి. సో మనం అందరం ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు, లోకల్ కాబట్టి. సో మరి లీడర్స్ వచ్చారు కాబట్టి వాళ్ళకి మనం టైం ఇద్దాం. మరి ఇంత అద్భుతమైనటువంటి మీటింగ్ ని ఆర్గనైజేషన్ చేసినటువంటి నరసింహ సార్ ఒకసారి జోరుగా క్లాప్. ఆ మాట్లాడి వెంటనే కోరికి మా అందరికీ కూడా జోరుగా. Thank you sir, thank you so much.